అందరికీ నమస్కారం. శ్రీరామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ వాల్మీకి రామాయణం balakanda 9వ భాగం. గత వారం విశ్వామిత్ర పరివారం శ్రీరామ లక్ష్మణులు సోనా నదీ తీరం నుంచి బయలుదేరి గంగా తీరానికి చేరినట్లుగా చెప్పుకున్నాం కదా. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. రామ లక్ష్మణులకు విశ్వామిత్రుడు ముందుగా కుమార సంభవ గాథను వినిపించాడు. ఈ కథను మనం సావకాశంగా ప్రత్యేక అధ్యాయంలో తెలుసుకుందాం. తరువాత విశ్వామిత్రుడు శ్రీరామునికి గంగావతరణం కథను చెప్పసాగాడు. పర్వతరాజు హిమవంతునికి ఇద్దరు పుత్రికలు. పెద్ద కుమార్తె గంగ. ఈమె పరమ పవిత్రమైనది. ఈ నదికి పాపం అంటదు. ఈ నదీ జలాలు తాకితేనే పాపాలు నశిస్తాయి. అందుకే గంగ త్రిలోక పావని అయి లోకాలను పవిత్రం చేస్తోంది. లోక పావని అయిన గంగను తమకు ఇచ్చివేయమని దేవతలు హిమవంతుని ప్రార్థిస్తారు. ఫలితంగా గంగ మందాకిని పేరుతో ఆకాశంలో, భగీరథి పేరుతో భూమిపైన, భోగవతి పేరుతో పాతాళంలో ప్రవహిస్తోంది. అందుకే గంగ త్రిపథగా అయింది. ఇక హిమవంతుని రెండవ కుమార్తె ఉమ. ఈమె శివుని గురించి ఘోర తపస్సు చేసి ఆయనకు అర్ధాంగి అయింది. ఈ విధంగా హిమవంతుని ఇద్దరు పుత్రికలు లోకాలచే పూజింపబడేవారు అయ్యారు. ఈ కథ విన్న తర్వాత శ్రీరామునికి పూర్తిగా తృప్తి కలగలేదు. విశ్వామిత్రునితో, ఓ మహర్షి, స్వర్గానికి వెళ్లిన గంగ భూమిపైకి ఎలా తిరిగి వచ్చింది? ఎందుకు వచ్చింది? ఆ వివరాలను నాకు కూలంకషంగా తెలపండి అని అడుగుతాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఇలా చెప్పడం మొదలు పెడతాడు. దేవతలతో స్వర్గానికి వెళ్లిన గంగ భూలోకం, పాతాళ లోకాలకు ఎలా చేరిందో చెప్తాను విను అంటూ చెప్పసాగాడు. ఓ శ్రీరామ, మీ ఇక్ష్వాకు వంశంలోని sagara chakravarthi ధర్మాత్ముడై అయోధ్యను పరిపాలిస్తుండేవాడు. సగరుడికి నలుగురు భార్యలు. సంతానం కోసం సగరుడు తన భార్యలతో కలిసి హిమాలయాలలో దీర్ఘకాలం తపస్సు చేయగా, ఆ తపస్సుకు మెచ్చిన భృగుమహర్షి సగరుడి ఇద్దరు భార్యల్లో ఒకరికి వంశాన్ని నిలిపే ఒక కొడుకు, ఇంకొకరికి 60,000 మంది కొడుకులు పుట్టేలాగా వరమిస్తాడు. సగరుడి భార్యలలో ఒకరైన కేశిని ఒక కొడుకును కోరుకోగా సుమతి 60,000 మంది కొడుకులను కోరుకుంది. కేశినికి అసమంజసుడు అనే కొడుకు పుట్టాడు. వాడు పెరిగి పెద్దవాడయ్యే కొద్దీ క్రూరుడుగా తయారయ్యాడు. అమాయకులను హింసిస్తూ అనేక పాపకార్యాలు చేస్తూ దుష్టుడిగా తయారయ్యాడు. ధర్మాత్ముడైన సగరుడు ప్రజలను బాధించేవాడు కన్న కొడుకైనా సరే వదిలే ప్రసక్తి లేదని తలచి అతనిని దేశం నుంచి బహిష్కరించాడు. ఈ అసమంజసుడికి అంశుమంతుడనే కొడుకు ఉంటాడు. అంశుమంతుడు సత్పురుషుడు. అందుకే సగరుడు అంశుమంతుని తన వద్దనే ఉంచుకుంటాడు.
ఇక సుమతికి పుట్టిన 60,000 మంది పుత్రులు రూప యౌవనాలతో మంచి పరాక్రమంతో ఉంటారు. కొంతకాలానికి సగరుడు అశ్వమేధ యాగం చేయ తలపెట్టి హిమాలయ వింధ్య పర్వత మధ్య ప్రాంతంలో ఋత్విక్కులు నిర్ణయించిన సుముహూర్తంలో యాగాన్ని మొదలుపెట్టి యాగాశ్వాన్ని విడిచిపెడతాడు. కొద్ది రోజులకు దేవేంద్రుడు ఆ యాగాశ్వాన్ని అపహరిస్తాడు. ఇది గ్రహించిన ఋత్విక్కులు యాగాశ్వాన్ని ఎవరో అపహరించారని, ఇది అమంగళకరమని సగరునికి తెలియచేస్తారు. అంత సగరుడు యాగాశ్వాన్ని అపహరించిన వారిని సంహరించి అశ్వాన్ని తీసుకురమ్మని తన 60,000 మంది పుత్రులను ఆదేశిస్తాడు. సగరుడు పుత్రులైన సగరులు భూమండలమంతా యాగాశ్వం కోసం వెతుకుతూ వెతుకుతూ భూమి పాతాళం అయ్యేలాగా తమ గోర్లతోటే తవ్వేస్తారు. ఈ సందర్భంగా అనేక మంది రాక్షసులు, ఇతర ప్రాణులు మరణిస్తారు. భయంకరమైన శబ్దంతో భూమి దద్దరిల్లిపోతుంది. ఆ శబ్దానికి దేవాసుర గంధర్వులు బ్రహ్మదేవుని వద్దకు వెళ్లి, ఓ భగవాన్, సగరపుత్రులు భూమి అంతా తవ్వేస్తున్నారు. దారిలో ఏ జీవి కనపడినా వదలట్లేదు. వారి బారి నుంచి ఈ లోకాన్ని నువ్వే రక్షించాలి అని వేడుకోగా, అప్పుడు బ్రహ్మ, ఓ దేవతలారా, ఈ సమస్త భూమండలం ఆ వాసుదేవునిదే. దీన్ని రక్షించే కర్తవ్యం కూడా ఆ నారాయణునిదే. ప్రస్తుతం నారాయణుడు కపిల మహాముని రూపంలో పాతాళంలో ఉన్నాడు. కపిల ముని శాపాగ్నిలో సగరులు భస్మమైపోతారు, చింతించకండి అని పలుకుతాడు. ఈలోపు సగరులు తమ తండ్రి వద్దకు తిరిగి వచ్చి, ఓ తండ్రి, ఈ భూమి అంతా తవ్వేసినా సరే యాగాశ్వం ఎక్కడా మాకు కనపడలేదు, మాకు కర్తవ్యాన్ని ఉపదేశించండి అనగా సగరుడు కోపంతో, మళ్లీ వెళ్లి భూమిని తవ్వండి, అశ్వాన్ని దానిని అపహరించిన వాడిని పట్టుకున్నాకే తిరిగి రండి అని అంటాడు. తండ్రి ఆజ్ఞను శిరసావహించి సగరులు తూర్పు దిశతో మొదలుపెట్టి మళ్లీ భూమిని తవ్వసాగారు. అక్కడ వారికి తూర్పున విరూపాక్షం, దక్షిణాన మహాపద్మం, పశ్చిమాన సౌమనసం, ఉత్తరాన భద్రం అనే దిగ్గజాలు భూమిని మోస్తూ కనిపించాయి. సగరులు వాటికి భక్తితో ప్రదక్షిణలు చేసి నమస్కరించారు. తరువాత ఈశాన్య దిక్కున తవ్వేసరికి అక్కడ తపస్సు చేసుకుంటున్న కపిలముని, గడ్డి మేస్తున్న యాగాశ్వం కనపడ్డాయి. యాగాశ్వం కనపడగానే సంతోషించి కపిలముని అశ్వాన్ని అపహరించాడని సగరులు అనుకుంటారు. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే కపిల మహాముని అని తెలుసుకోలేని అజ్ఞానంతో కపిల మునిపైకి దండయాత్రకు దిగుతారు. తపస్సు చేసుకుంటున్న కపిలముని సగరుల ప్రవర్తనకు పట్టరాని కోపంతో హుంకారం చేస్తాడు. ఆ హుంకారానికే 60,000 మంది సగరులు భస్మమై బూడిద రాసులుగా మారిపోతారు. అలా కొన్ని వేల సంవత్సరాలు గడిచిపోతాయి. ఇక్కడ సగరుల జాడ తెలియక సగరుడు ఆందోళనతో ఉంటాడు. బూడిద రాసులుగా మారిన సగరులు తిరిగి బ్రతుకుతారా? యాగాశ్వం తిరిగి వస్తుందా? సగరుడు చేస్తున్న అశ్వమేధ యాగం పూర్తి అవుతుందా? లేదా మధ్యలోనే ఆగిపోతుందా? సగరుల కారణంగా భూమిపై ఎలాంటి పవిత్రమైన నది అవతరించబోతోందో వచ్చే భాగంలో మనం తెలుసుకుందాం. జై శ్రీరామ్.